తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు అమ్మ మనసు. రచించిన వారు శివల పద్మ గారు. కథ విందాము. అర్ధరాత్రి 1 గంట కావస్తున్న సరోజినికి ఏమాత్రం రెప్పలు కూడా బరువెక్కడం లేదు. నిద్రపోదామని బలవంతాన కళ్ళు మూసుకుంటే మూసిన ఆ కళ్ల ముందు సాయంత్రం ఫ్లైట్ ఎక్కుతూ చెయ్యి ఊపుతున్న కొడుకులే కనిపిస్తున్నారు. ఆ దృశ్యం గుర్తుకు రాగానే కళ్ళు కన్నీటి చెరువులే అవుతున్నాయి. మనసు నిండా కొండంత దుఃఖం గూడు కట్టుకుని ఉంది. ఉండి ఉండి అది ఉబికి బయటికి రావడానికి ప్రయత్నిస్తోంది. కాని తను దుఃఖిస్తూ ఉంటే పక్కనే ఉన్న భర్తకి మెలకు వచ్చి ఎక్కడ కంగారు పడతాడో అని బలవంతాన దుఃఖాన్ని అణుచుకుంటోందామె. కన్నీళ్లు ధారాపాతంగా కారుతూ ఉంటే పెదవులు బిగబట్టి కళ్ళు మూసుకుంది. హాల్లో గడియారం టంగున 1 గంట కొట్టింది. ఆ శబ్దానికి కళ్ళు తెరిచిన రఘుపతి సీలింగ్ వైపు చూస్తూ ఆలోచిస్తున్న భార్యని చూసి విస్మయం చెందాడు. సరు, నువ్వింకా నిద్రపోలేదా? నిద్ర రావడం లేదా? ఒంట్లో బాగానే ఉందా? అనునయం, ఆతృత రెండూ కలిపి అడిగాడు. అంతే, అంతవరకు ఉగ్గబట్టుకున్న దుఃఖం కట్టలు తెంచుకుంది. గబాల్న దిండులో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగిందామె. రఘుపతికి నిద్ర మద్దంతా వదిలిపోగా లేచి కూర్చుని భార్య తల మీద చేయి వేసి నిమిరాడు ఓదార్పుగా. ఆమె రోదనకి కారణం ఆయనకి తెలుసు. అందుకే ఏమీ ప్రశ్నించలేదు. కళ్ళు చెమరుస్తూ ఉండగా మౌనంగా ఉండిపోయాడు. ఊరుకో సరోజా, పసిదానిలా అలా ఏడిస్తే ఎలా? నేనీ బాధ భరించలేనండి. పిల్లల్ని వదిలేసుకుని వాళ్ల జ్ఞాపకాలతో బ్రతకలేను వెక్కుతూనే అంది సరోజిని. మీకు తెలియదు, రోజంతా నేనెంత ఒంటరితనం అనుభవిస్తున్నానో మీకు అర్థం కాదు. ఏ వైపు వెళ్ళినా, ఏ వస్తువు చూసినా వాళ్ల జ్ఞాపకమే వస్తోంది. ఆ జ్ఞాపకాలు ఎంత బాధ పెడతాయో మీకు అసలు తెలుసా? ఇదిగో ఈ మంచం వారం రోజులు పసిగుడ్డని తీసుకునొచ్చి పడుకోబెట్టాను. తర్వాత వాళ్లు బోర్లా పడింది ఈ మంచం మీదనే. కూర్చోవడం నేర్చుకున్నది, లేచి నుంచుని మొదటిసారిగా ఒక అడుగు వేసింది ఈ మంచం మీదనే. తర్వాత వాడి స్కూల్ కబుర్లు చెప్తూ నిద్రపోయేది ఈ మంచం మీదనే. ఈ మంచం చూస్తూ ఉంటే వాళ్ళిద్దరూ ఇంకా ఈ మంచం మీద ఆడుకుంటున్నట్లే ఉంటుంది. ఎన్ని జ్ఞాపకాలు. ఉదయాన్నే లేచి స్కూల్ టైం అవుతూ ఉంటే హడావిడిగా ఇద్దరిని తయారు చేయడం, టిఫిన్ బాక్సులు సర్దడం, ఆఖరి నిమిషంలో అమ్మా షర్ట్ బటన్ ఊడిపోయింది అంటే వాడి వీపు మీద ఒక్కటేసి హడావిడిగా బటన్ కుట్టడం, ఇంకా వాళ్ళు అన్నం సరిగ్గా తినకపోతే వర్రీ అయిపోతూ వీళ్ళు ఎప్పుడు పెద్దవాళ్లవుతారా అని ఎదురు చూసింది ఇందుకేనా? ఈ ఒంటరితనం భరించడం కోసమేనా?
కళ్ళనీళ్లతో భార్య అడుగుతూ ఉంటే లాలనగా ఆమె వెన్ను నిమిరి ఆమెను లేపి హాల్లోకి తెచ్చాడు రఘుపతి. ఇద్దరూ సోఫాలో కూర్చున్నారు. కళ్ళు గట్టిగా ఒత్తుకుని తనని తాను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించింది సరోజిని. ఇంత ఇంట్లో నేనొక్కదాన్ని తిరుగాడుతూ ఉంటే వాళ్ళ జ్ఞాపకాలు నన్నెంతలా వేధిస్తున్నాయో చెప్పలేను. అసలు వాళ్ళని ప్రోత్సహించి ఆ స్టేట్స్కి పంపించింది మీరు. అలా వాళ్ళని పంపే ముందు నా గురించి, నా తల్లి మనసు గురించి ఒక్క క్షణమైనా ఆలోచించారా? నిన్నగాక మొన్నటి వరకు వంటింట్లో నా కొంగు పట్టుకుని తిరుగుతున్నట్లే ఉన్నారు. అప్పుడే వాళ్ళ చదువులు, పెళ్లిళ్ళు అయిపోయి దేశాంతరాలు వెళ్ళిపోయారు. మన గురించి కాస్తైనా ఆలోచన లేకపోయింది వాళ్ళకి. వీళ్ల కోసం ఎన్ని సరదాలు చంపుకున్నాం, సినిమాలు, షికార్లు అన్నీ మానుకున్నాం. మన పుట్టినరోజులు, మన లైఫ్ మర్చిపోయి వాళ్ల కోసం అన్నీ అమర్చాం. మన శక్తి కొద్దీ వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చాం. శారీరకంగా నేను, ఆర్థికంగా మీరు, ఇద్దరం అలసిపోయాం వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేసరికి. కానీ ఈరోజు మనకు మిగిలిందేమిటి? ఒంటరితనం, వార్ధక్యం. వాళ్ళు కుప్పల కొద్దీ డబ్బు సంపాదించి మనల్ని ముంచెత్తక్కర్లేదు. కానీ కంటికి రెప్పల్లా చూసుకుంటూ పెంచినందుకు కనీసం కళ్ల ముందు తిరుగాడితే ఎంత బాగుండేది. ఆ ఆలోచన కూడా చోటివ్వకుండా రెక్కలు వచ్చి రాగానే ఇద్దరూ వెళ్ళిపోయారు. నాకర్థం కాక అడుగుతాను, తల్లి ప్రేమను మించినదే వాళ్ళకి అక్కడ ఏం దొరుకుతుందని అంతలా అరులు చేస్తూ వెళ్ళిపోయారు? డబ్బు సరోజా, డబ్బు. వాళ్ళ లైఫ్లో పైకెదగాలి అంటే ఈ వయసులో వాళ్ళకి డబ్బు కావాలి. అంటే ఇంక వాళ్ళకి నా అవసరం లేదా? నా మమత, మమకారం, లాలన, నా గారాబం అన్ని వాళ్ళకి పనికిరానివేనా? అలా అని కాదు సరోజా, మన పిల్లల జీవితాలు బాగుండాలని మనమెలా కోరుకుంటామో అలాగే వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి ఆలోచిస్తారుగా. మరి వాళ్ళకి మంచి లైఫ్ స్టైల్ ఇవ్వాలంటే డబ్బు కావాలి. అది వాళ్ళకి సరిపోయినంత ఇక్కడ దొరకదు. అలాంటప్పుడు వాళ్ళు బయటికి వెళ్లడం తప్పనిసరి కదా. అదంతా ఏమో గాని మొన్న మొన్నటి వరకు ఇద్దరు పిల్లల పెంపకంలో ఊపిరి సలపనంత బిజీగా ఉండే నేను ఇప్పుడు ఈ తీరుబాటుని భరించలేకపోతున్నానండి. పైగా వాళ్ళు వెళ్లిపోయిన దూరాన్ని తలుచుకుంటే నాకు గుండె చెరువైపోతోంది. నాలుగు రాళ్లు సంపాదించుకోవడానికి ఉన్న దేశాన్ని, కన్నవాళ్లని వదిలేసి అంతేసి దూరాలు వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు హఠాత్తుగా ఏ రాత్రో నా ప్రాణం మీదకొస్తే కనీ పెంచిన వాళ్ళని కడసారిగా చూడాలన్న కోరిక కూడా తీరదు. తీరదు కదండి. ఆ కోరికతోటే నేను చచ్చిపోవాలి కదూ. మమతల వెల్లువలో వాళ్లను ముంచెత్తి పెంచినందుకు ఇదా ప్రతిఫలం? మళ్లీ దుఃఖం ముంచుకొచ్చిందామెకు. భార్య వేసిన ప్రశ్న సూటిగా గుండెల్లోకి దిగింది రఘుపతికి. ఏమని సమాధానం చెప్పగలడు? నిజమే, పొట్ట చేత పట్టుకుని నాలుగు డబ్బులు సంపాదించుకోవాలని వెళ్లే వాళ్లకి తమ కన్నవాళ్లు అవసాన దశలో ఉన్నా రావాలంటే ఆ డబ్బే అడ్డమవుతుంది.
ఎంతమంది వేలకి వేలు ఖర్చు పెట్టుకుని ఆ టైంకి రాగలుగుతున్నారు? కన్నతల్లి సెంటిమెంట్స్ చాలా ఎక్కువగా దెబ్బతినేది ఎప్పుడో తెలుసా? పిల్లలకి ఇక తన అవసరం లేదని తెలిసినప్పుడు. తను పాలు పోస్తే తప్ప తాగలేని వయస్సు నుంచి వాళ్ళని పెంచుతూ వాళ్ళ అవసరాలు అర్థం చేసుకుని వాటిని తీరుస్తూ తీరుస్తూ వచ్చిన తల్లికి హఠాత్తుగా ఒకరోజు ఇక వాళ్ళు తన మీద ఆధారపడరని, తన అవసరం వాళ్ళకి లేదని తెలుసుకుని ఎంతో క్షోభపడుతుంది. ఆ పరిణామం సహజమే కావచ్చు, కానీ అది ఆ తల్లిని బాధ పెడుతుంది. ఇప్పుడు నేను పడే బాధ కూడా అదే. ఏమండి, డబ్బు జీవితంలో ముఖ్యమే కావచ్చు, కానీ అనుబంధాల కంటేనా? కాసుల ముందు కన్నతల్లి మమకారం కూడా తీసిపోయిందా? అసలు పిల్లలకి పెద్దవాళ్ల పట్ల ఏమైనా బాధ్యత ఉంటోందా? వాళ్ళని ఒంటరి పక్షుల్లా వదిలేసి సముద్రాలు దాటి వెళ్ళిపోతారు. వీళ్ల మంచి చెడ్డ ఏమీ అక్కర్లేదు. మానసికంగా ఎలా ఉన్నారో, శారీరకంగా ఎలా ఉన్నారో ఏమీ అక్కర్లేదు. మహా అయితే అక్కడి నుంచి నాలుగు డబ్బులు పారేస్తారు. చిన్నప్పుడు వాళ్ళకి ఆకలేసినప్పుడు వాళ్ళకి అన్నం పెట్టకుండా నేను వాళ్ల ముందు ఓ 10 రూపాయలు పడేస్తే వాళ్ళు పెరిగి ఇంత వాళ్ళయ్యేవారా? ఉక్రోషంగా అడిగింది. అనునయంగా ఆవిడ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు రఘుపతి. మనం వాళ్ళని కన్నాం కనుక వాళ్లను పెంచే బాధ్యత మనది సరోజా. దానికి మనం ప్రతిఫలం ఆశించకూడదు. ఆ వయసుడిగిన తల్లి తండ్రి కోరుకునేది డబ్బు కాదు, తమ పిల్లల సమక్షమని మన వయసు వచ్చేసరికి వాళ్ళకి అర్థమవుతుంది. కాని ఏం లాభం? అప్పుడు వాళ్లను కన్నా మనము మనము ఉండము, వాళ్లు కన్నా వాళ్ల పిల్లలు వాళ్ల దగ్గరుండరు నిర్లిప్తంగా అంది సరోజిని. మరో 2 రోజుల తర్వాత మధ్యాహ్నం పడగ్గదిలో కూర్చుని పిల్లల చిన్నప్పటి ఆల్బం చూసుకుంటుంది సరోజిని. కాలింగ్ బెల్ శబ్దం వినగానే లేచి వెళ్లి తలుపు తీసింది. Flat number 126 Raghupathi. అవును అన్నట్లు తల ఊపింది. మీ మెటీరియల్ వచ్చిందమ్మా, లోపల హాల్లో పెట్టించమంటారా అని అడిగాడు ఆ వ్యక్తి. మెటీరియలా? ఏ మెటీరియల్ అని ఆమె అంటూ ఉండగానే చిన్న ఆటోలో ఒక అరడజను ప్లాస్టిక్ కుర్చీలు, 2 ఉయ్యాలలు, ఒక అరడజను మూడు మూడు చక్రాల సైకిళ్లు, ఒక కార్టన్ నిండా బొమ్మలు తీసుకొచ్చి లోపల పెట్టాడు. సరోజినికి ఏమీ అర్థం కాలేదు. ఇవన్నీ ఏమిటి? ఇవి మాకేనా, లేక మీరేమైనా పొరపాటు పడుతున్నారా? మీకేనమ్మా, ఈ డోర్ నెంబర్ చెప్పారు, ఇదిగోమ్మా బిల్లు అంటూ బిల్లు ఆమెకు అందించి అతను వెళ్లిపోయాడు. ఆమె అయోమయంగా వాటి వైపు చూస్తూ ఉండగా లోపలికొచ్చాడు రఘుపతి. అతడి చేతిలో పేపర్ చుట్టిన బోర్డేదో ఉంది. హాయ్ సరు, మెటీరియల్ వచ్చేసిందన్నమాట, వెరీ గుడ్. ఏమిటండి ఈ బొమ్మలేమిటి, ఈ ఉయ్యాలలేమిటి? నీకోసమే. ఏమిటి?
ఈ బోర్డు చూస్తే నీకే అర్థమవుతుంది ఆమెకు అందించాడు. పేపర్ విప్పి బోర్డు బయటికి తీసింది సరోజిని. నల్లని రేకు బోర్డు మీద సరోజిని శిశువిహార్ అని తెల్లటి అక్షరాలతో పెయింట్ చేయబడి ఉంది. విస్మయంగా చూసిందామె. సరు, నీకు కావలసినంత ఖాళీ టైం ఉంది. మనసులో పిల్లల పట్ల మాసిపోని మమకారం ఉంది. ఆ మమకారాన్ని ఎక్కడో దూరాన ఉన్న నీ పిల్లలకే పరిమితం చెయ్యక ఇంకా కొంతమందికి పంచిపెట్టు. తల్లి తండ్రి ఇద్దరు ఉదయం లేచి ఆఫీసులకి వెళ్ళిపోతే సరైన సంరక్షణ లేని పిల్లలు ఎంతో మంది ఉన్నారు. కూర్చున్న చోటుకి నాలుగు డబ్బులు వస్తాయన్న ఆలోచనతో పెట్టే ఖర్చులు పిల్లల సంరక్షణ భారాన్ని సమర్థవంతంగా తీసుకోవు. ముఖ్యంగా పిల్లలకు కావలసింది టైం ప్రకారం నాపీలు మార్చడం, టైం ప్రకారం బిస్కెట్లు పాలు ఇవ్వడం కాదు. వాళ్ళని లాలించాలి, ప్రేమించాలి. వాళ్ళు చేసే చిన్న చిన్న పనులను గమనిస్తూ వాటిని మెచ్చుకోవాలి. వాళ్లతో టైం గడపాలి. ఆ పని నువ్వు చేయగలవు, నాకా నమ్మకం ఉంది. అందుకే నీకు చెప్పకుండా అన్ని ఏర్పాట్లు చేశాను. రేపొద్దున్నే ఇద్దరు దంపతులు వాళ్ళ పిల్లల్ని వదిలివెడతారు. నీకు సహాయం చేయడానికి ఓ 12 ఏళ్ల పిల్ల ఉంటుంది. తను కూడా రేపటి నుంచి వస్తుంది. నోట మాట రానట్లు చూస్తూ ఉండిపోయింది సరోజిని. ఆమెకు చాలా సంభ్రమంగా అనిపించసాగింది. ఈ నిశ్శబ్దపు జీవితంలో మళ్లీ చిన్నారుల కేరింతలా, మళ్లీ ఈ వాకిట్లో వాళ్ల తప్పటడుగులు, ఆటపాటలునా? హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. కృతజ్ఞతగా భర్త వైపు చూసింది. భార్య చూపుల్లో ఆనందాన్ని గమనించి తృప్తిగా నవ్వాడు రఘుపతి. అయితే రేపట్నుంచి నువ్వు మళ్లీ ఫుల్ బిజీ అయిపోతావన్నమాట. ఇక నేను ఇంటికొస్తే మంచినీళ్లు కూడా ఇవ్వడం మానేసి, ఏవండి ఇవాళ ఫలానా బుజ్జిగాడు మొదటి అడుగు వేశాడు అనో, లేదా ఫలానా చిట్టి తల్లి మారాం చేయకుండా అన్నం తినేసింది అనో రోజూ నాకు ఇవే రిపోర్ట్లు ఇస్తావేమో కదూ. మీరు మాత్రం ఏం తక్కువ, నన్ను వదిలేసి రాగానే మొదట వాళ్ల గురించి అడుగుతారుగా. ఆ రోజులు నేను మర్చిపోలేదు. హాయిగా నవ్వాడు రఘుపతి. మనం పిల్లల్ని బాగా చూసుకుంటాం అనే పేరు రావాలే కాని బోల్డంతమంది వస్తారు మన దగ్గరికి. మన టైం అంతా వారి ఆటపాటలతో వారి సంరక్షణలో గడుపుదాం. నీలో మాయని ఆ మాతృత్వపు మమకారంతో ప్రతి పిల్లకి నువ్వు మరో తల్లివి కావాలి సరోజా. నీ తల్లి ప్రేమ ఎల్లలు లేనిది, అది పంచే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది. అందుకే ఆ ప్రేమని చిన్నారులందరికీ పంచు. అందులో ఎంత తృప్తి ఉందో నీకే తెలుస్తుంది. సరోజిని మురిపెంగా ఆప్యాయంగా అక్కడున్న బొమ్మలని చేత్తో తడిమింది. ఆమె మనసిప్పుడు కొత్త ఉత్సాహంతో ఉత్తేజంతో నిండింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.